సుకుమార్, రామ్ చరణ్ వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక క్రేజీ సినిమా రాబోతుంది. సో మరి ఈ సినిమాలో హీరోయిన్ ఎవరిని సెలెక్ట్ చేశారు? సో ఇప్పటి నుంచి చాలా మటుకు అనుమానాలు రేకెత్తిస్తున్నా, అసలు ఎవరిని సెలెక్ట్ చేశారని తెలుస్తుంది.
ఫస్ట్ అసలు సుకుమార్ అండ్ రామ్ చరణ్ వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుందంటేనే గూస్ బాంబ్స్ వస్తున్నాయి ఖచ్చితంగా. Because ఆయన ఇండస్ట్రీ హిట్ ఇచ్చారనమాట రంగస్థలంతో. అందులో అసలు ఆయన నిజంగా చౌటోడేమో అన్నట్టుగానే యాక్ట్ చేస్తూ ఉంటారు. అదే కాకుండా వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఆల్రెడీ బుచ్చిబాబుతో RC16 చేస్తున్నారు. దాని తర్వాత నెక్స్ట్ RC17 సుకుమార్తో ఉందని రీసెంట్గా మనకు అఫీషియల్గానే తెలిసింది.
అవును.
అయితే దాంట్లో హీరోయిన్గా ఎవరు ఉండబోతున్నారు? Because ఒక కొత్త స్టోరీని, ఒక మంచి ఎలివేషన్స్ ఉన్న స్టోరీని అయితే రాసుకున్నారంట.
అంటే ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త హీరోయిన్ల పేరు ఫస్ట్ వినిపిస్తుంది. ఎట్లా మనకు జాన్వీ కపూర్ కానీ, శ్రీలీల కానీ ఇట్లాంటి పేర్లు వినిపించినప్పటికీ వీళ్ళెవ్వరు కూడా రామ్ చరణ్ పక్కన ఈ క్యారెక్టర్కి సెట్ కారు.
ఎస్, సెట్ కారు. ఎందుకంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఎలా ఉంటాయంటే హీరోయిన్కి అక్కడ చాలా వాల్యూ ఉంటుంది అనమాట. అండ్ సుకుమార్ మూవీస్లలో హీరోయిన్లకి తగ్గట్టుగా అంటే ఎక్స్పోజింగ్ ఇచ్చి అదే క్రమంలో హీరోయిన్లకి ఎంత వరకు వాళ్ళ హీరోకి తగ్గట్టుగా పోటీ అన్నట్టుగా ఉంటుంది కొన్ని కొన్ని వాటిలలో.
ప్రాధాన్యత ఇవ్వాలో.
ఇక హీరోని ఆబ్వియస్లీ ఎలివేట్ చేస్తారు. కానీ రంగస్థలంలో అని చూస్తాం సమంత క్యారెక్టర్ అంతంత మాత్రంగా ఉన్న ఆయనని రెచ్చగొట్టేదానికి కానివ్వండి, కొంచెం ఆ బెడుసుతనం కానివ్వండి, ఆ చిన్నపిల్లల తొంటరితనం కానీ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. మరి ఇప్పుడున్న యాక్టర్స్లలో కొంచెం అంటే ఒక హీరోని పైకి తీసుకెళ్లేటువంటి కేపబిలిటీ ఉన్న యాక్ట్రెస్ ఎవరు అంటే ఫస్ట్ మనందరికీ మైండ్లో రష్మిక మందన వస్తుంది.
అవును.
ఎందుకంటే పుష్ప, అదే కాకుండా రీసెంట్గా ఛావా చేసింది, ఇప్పుడు మళ్ళీ కుబేరా మూవీతో మళ్ళీ మనం ఇయర్ మొత్తంలో రష్మిక మందన చుట్టూ తిరుగుతున్నామేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట.
అంటే పుష్ప సినిమాలో కూడా ఇక్కడ అల్లు అర్జున్కి ఎంత హైప్ ఇచ్చారో దాంతో పాటు ఈక్వల్గా ముఖ్యంగా ఇంకా పుష్ప క్యారెక్టర్ని హైప్ చేసింది కూడా రష్మిక అని చెప్పుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా
సో అట్లాంటి ఇప్పుడు ఈ సినిమాలో సుకుమార్ రామ్ చరణ్ కాంబినేషన్ రాబోతున్న ఈ సినిమాలో ఇంతవరకు ఇండియన్ సినిమా చరిత్రలోని ఏ హీరో కూడా రానటువంటి ఒక క్యారెక్టరైజేషన్ని రామ్ చరణ్ కోసం సుకుమార్ రాశాడంట.
ఆయన రాశాడంట అదే.
సో ఈ పాత్రకు తగ్గట్టు హీరోయిన్ ఎవరుంటారో, ఎవరైతే 100కి 200% ఇస్తారో, రామ్ చరణ్తో ఈక్వల్గా ఎవరైతే ఇవ్వగలరంటే ఒక రష్మిక పేరు తప్ప ఇంకెక్క ఏ పేరు కూడా సుకుమార్కి గుర్తుకు రాలేదంట.
ఎస్, ఖచ్చితంగా ఆయన పుష్ప పార్ట్ 1 పార్ట్ 2 చేసిన తర్వాత అంటే పార్ట్ 1లో రష్మికను చూస్తే ఈమెంట్ ఇలా ఉంది అన్నట్టు అనిపిస్తుంది. కానీ పార్ట్ 2లో తను చేంజ్ అయిన విధానం కానీ అవన్నీ చూస్తే అరే ఇది కదా హీరోయిన్ ఇలా కదా చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అని క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఎట్టకేలకు ఆ సినిమాకి సంబంధించి అప్డేట్ తొందరలో ఇస్తారు. బట్ హీరోయిన్ ఏంటి రష్మిక మందన అనేది అఫీషియల్గా ఎక్కడ బయటపడలేదు, జస్ట్ ఇది ఒక రూమర్ అంతే. కానీ వీళ్ళిద్దరు కాంబినేషన్ చూడాలని చెప్పేసి ఫ్యాన్స్ కూడా చాలా మంది వెయిట్ చేస్తారు. చూద్దాం మరి నిజంగానే వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా వర్కౌట్ అవుతుందా, లేకపోతే వేరే హీరోయిన్ తీసుకుంటా, లేకపోతే కొత్త వాళ్ళని తీసుకుంటారా ఏంటనే చూద్దాం.